హాయ్ ఫ్రెండ్స్, మన chinnidaybyday ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. meesho మీషోలో అయితే ironbox తీసుకున్నాం అనమాట. దీన్ని అయితే మేము యూస్ చేసాము ఒక టూ మంత్స్. ఎలా ఉందో మీకు చూపెడతాను. నాకైతే చాలా బాగా నచ్చింది. meeshoలో అయితే మనకి రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయి అనమాట. దీన్ని మేము ఒక టూ మంత్స్ దాకా యూస్ చేసి మీకు వీడియో చేస్తాను. ఎందుకంటే మళ్ళీ చాలామంది క్వాలిటీ బాగాలే అది ఇది అనుకుంటారు కదా. క్వాలిటీ బాగుంది, వెయిట్లెస్ మిషన్ అనమాట. మంచిగానే ఐరన్ అవుతున్నాయి బట్టలు అయితే. మాకైతే బాగా నచ్చింది. చూడండి మీరే చూపెడుతున్నారు. ఇది ఎటువంటి షాకు అట్లాంటివి ఏం లేవు, మంచిగా ఉందనమాట. చాలా తేలిగ్గా ఉందనమాట. మంచిగా ఐరన్ అవుతున్నాయి బట్టలు అయితే. మేమైతే యూస్ చేసి యూస్ చేసి దాని షేడింగ్ కూడా పోయింది, కిందున్న మొత్తం సగం పోయిందనమాట. మేము చాలా బాగానే యూస్ చేసామన్నమాట మొత్తానికైతే. ఇది మనం స్విచ్ చేస్తే అదే లైట్ వెలుగుద్ది, అదే ఆఫ్ అవుతుంది అనమాట. కొంచెం హీట్ ఎక్కినాక అదే ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ అదే ఆన్ అవుతుంది. మనం ఏం ఊరికే స్విచ్ బంద్ చేసుకోవాల్సిన పని కూడా లేదనమాట. కొన్ని మిషన్స్ ఉంటాయి కానీ అవి ఆఫ్ చేసుకోవాలి, ఆన్ చేసుకోవాలి. దీనికి అట్లేం లేదనమాట, మంచిగానే ఉంది. ఇప్పుడైతే నేను మీకు ఆన్ చేసి చూపెడతాను ఎలా ఉందో మీరే చూడండి. అదే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మీకు ఆన్ చేసి చూపెడతాను అనమాట. ఒకటి ఇగో ఆన్ చేసే అట్లా రెడ్ లైట్ వెలిగిద్ది అనమాట. అదే మళ్ళీ కొద్దిసేపు హీట్ ఎక్కినాక ఆఫ్ అయిపోతుంది. చాలా స్మూత్గా వస్తుంది ఐరన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదే మనం బయట చేయించుకోవాలంటే వాళ్ళు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అడుగుతారు. ఆ థర్టీ ఫార్టీ రూపీస్ మనకి సేవ్ అయిపోతాయి అనమాట. మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే యూస్ఫుల్ అనమాట. ఊరికే బయటికి వెళ్ళి చేయించుకోలేం కదా, అందుకే ఇంట్లో ఇంట్లో ఉంటే చేసుకోవచ్చు కదా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెప్పుడు ఆఫ్ అయిపోతుందా అని నేను చూస్తున్నాను అనమాట. ఇట్లా దీన్ని ముట్టుకున్న హీట్ ఏమంత అనిపించదు, నార్మల్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆఫ్ అయిపోయింది. unboxing video మీకు నచ్చినట్టయితే like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. బాయ్.